హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో నేను guillainbarresyndrome గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నానండి. ఎందుకంటే ఇప్పుడు ఒక న్యూస్ చూశానండి. ఏంటంటే గుంటూరులో నలభై ఐదు సంవత్సరాలు ఒక మహిళ ఈ యొక్క guillainbarresyndrome ద్వారా మరణించడం అనేది జరిగిందండి. అర్థమవుతుందండి. అసలు ఈ సిండ్రోమ్ ఎందుకు వస్తుంది, ఈ సిండ్రోమ్ నుంచి మనల్ని మనం ఏ విధంగా రక్షించుకోగలము, ఈ వీడియోలో నేను మీకు తెలియచేయాలనుకుంటున్నానండి. అర్థమవుతుందండి. సో ఈ సిండ్రోమ్ బారిన మనం పడకుండా ఉండాలంటే మనం ముఖ్యంగా వైరస్లతో కానీ అదేవిధంగా బ్యాక్టీరియాతో కానీ ఇన్ఫెక్ట్ అవ్వకూడదండి. వైరస్తో కానీ బ్యాక్టీరియాస్తో కానీ ఇన్ఫెక్ట్ అవ్వకూడదు. అర్థమవుతుందండి. నిన్న మనం డిస్కస్ చేసుకున్నాం కదండి కెంపైలోబ్యాక్టర్. ఈ కెంపైలోబ్యాక్టర్ వల్ల మనకి గ్యాస్ట్రో ఎంటరైటిస్ వస్తుంది. అర్థమవుతుందండి. ఈ కెంపైలోబ్యాక్టర్ ఎక్కడ ఉంటుంది అంటే పౌల్ట్రీలో ఉంటుంది. అదేవిధంగా ఫుడ్ పాయిజన్ అయిన ఫుడ్లో కూడా ఈ కెంపైలోబ్యాక్టర్ అనేది ఉంటుందండి. ఇది ఒక బ్యాక్టీరియా అన్నమాట. అర్థమవుతుందండి. దీని ద్వారా మనము ఇన్ఫెక్ట్ అయ్యామనుకోండి, మనకు ఫస్ట్ డయేరియా వస్తుంది అన్నమాట. సో వాటర్తో బ్లడ్తో కూడిన మోషన్స్ అనేవి అవుతాయండి. అవిన తర్వాత మనం ఏం చేస్తాం, మనం డాక్టర్ గారి దగ్గరికి వెళ్తాం, మెడిసిన్స్ యూస్ చేస్తాం కదండి. అదేవిధంగా మన బాడీ కూడా ఏం చేస్తుంది, మన బాడీలో వ్యాధి నిరోధక వ్యవస్థ ఉంది కదండి, అది బీ సెల్స్ను ప్రొడ్యూస్ చేస్తుందండి. ఈ బీ సెల్స్ ఏం చేస్తాయండి, యాంటీబాడీస్ను ప్రొడ్యూస్ చేస్తాయి. ఏ యాంటీబాడీస్ను ప్రొడ్యూస్ చేస్తాయి? ఈ యొక్క కెంపైలోబ్యాక్టర్ని డిస్ట్రాయ్ చేయడానికి సూట్ అయ్యే యాంటీబాడీస్ని ఈ యొక్క బీ సెల్స్ రిలీజ్ చేస్తాయండి. ఈ యాంటీబాడీస్ ఏం చేస్తాయండి, కెంపైలోబ్యాక్టర్ని డిస్ట్రాయ్ చేస్తూ మన యొక్క నర్వ్ సెల్స్ మీద ఉన్న మైలిన్ షీట్ని కూడా డిస్ట్రాయ్ చేసేస్తుంది అండి. అది నేను మనం డిస్కస్ చేసుకున్నాం కదా నేను వీడియోలో. దీని ద్వారా మన నర్వ్ సెల్స్ అన్ని డ్యామేజ్ అయిపోతాయండి. మన పెరిఫెరల్ నర్వస్ సిస్టమ్ మీద మోస్ట్ ఎఫెక్ట్ అనేది ఉంటుంది అన్నమాట. పెరిఫెరల్ నర్వస్ సిస్టమ్ మొత్తం డ్యామేజ్ అయిపోతుంది, సెన్సరీ నర్వస్ సిస్టమ్ కూడా డ్యామేజ్ అవుతుందండి. అర్థమవుతుందండి. ఈ guillainbarresyndrome మనకు వచ్చిందా లేదా అని మనకి ఎలా తెలుస్తుంది అంటే కొన్ని సిమ్టమ్స్ ఉంటుందండి. మీకు తరచుగా ఫీవర్ కానీ ఆ వీక్నెస్ కానీ వచ్చినా, లేకపోతే మీకు ఈ విధంగా గ్యాస్ట్రో ఎంటరైటిస్ వచ్చినా, మీకు కొన్ని ఫ్యూ వీక్స్ తర్వాత ఈ సిండ్రోమ్ అనేది మీకు బయటపడుతుందండి. అర్థమవుతుందండి. మీకు ఏంటంటే పాదాలు, వేళ్ళు, రిస్ట్ దగ్గర, టోస్ దగ్గర మీకు ఏంటంటే నొప్పులు వస్తాయి. నెక్స్ట్ పిన్నిసులతో గుచ్చిన సెన్సేషన్ అనేది వస్తుందండి. అర్థమవుతుందండి. వీక్నెస్ అనేది పాదాల నుంచి ఇలా పైకి పాస్ అవుతుంది అన్నమాట. మీరు సరిగ్గా నడవలేరు, అదేవిధంగా మెట్లు ఎక్కలేరు, మీ ఫేషియల్ మజిల్స్ కూడా డ్యామేజ్ అవుతాయి. దాని ద్వారా మీరు సరిగ్గా మాట్లాడలేరు, సరిగ్గా తినలేరు. తిన్నప్పుడు నొప్పి వస్తుంది, మింగేటప్పుడు నొప్పి వస్తుంది. అర్థమవుతుందండి. నెక్స్ట్ మీ బ్లాడర్ కూడా కంట్రోల్లో ఉండదు. మీకు యూరిన్ మీకు తెలియకుండానే వచ్చేస్తుందండి. బ్లాడర్ కంట్రోల్ కూడా మీకు ఉండదు.
అర్థమవుతుంది కదండి. ఇంతే కాకుండా ర్యాపిడ్ హార్ట్ బీట్ చూస్తాము, బీపీ అనేది లో అయిపోతుంది, హై అయిపోతుందండి. అర్థమవుతుందండి. ఇటువంటి సిమ్టమ్స్ మీలో కనిపిస్తే మీరు వెంటనే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాలండి. వెంటనే డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే మీకు ట్రీట్మెంట్ చేస్తారండి. ఈ యొక్క గులియన్ బారీ సిండ్రోమ్కి ట్రీట్మెంట్ ఏంటంటే ఐవి ఇమ్యూనోగ్లోబులిన్స్ ఎక్కిస్తారండి, లేకపోతే ప్లాస్మా రీప్లేస్మెంట్ చేస్తారన్నమాట. అంటే అంటే ప్లాస్మాలో ఉన్న ఈ యొక్క యాంటీబాడీస్ని తీసేస్తారన్నమాట. ఆ టూ ట్రీట్మెంట్స్ ఉన్నాయండి. సో ఇటువంటి మీకేమైనా ఇటువంటి లక్షణాలు ఉంటే మీరు ఖచ్చితంగా డాక్టర్ గారిని సంప్రదించండి. నెక్స్ట్ బ్రీతింగ్ కూడా మీరు సరిగ్గా తీసుకోలేదండి. బ్రీతింగ్ తీసుకునేటప్పుడు చాలా కష్టం అవుతుందండి. ఇది మెయిన్ సిమ్టమ్ అన్నమాట. వీటన్నిటిని మీరు గుర్తెరిగి జాగ్రత్తగా ఉండాలండి. ఓకేనండి. నిన్నటి వీడియోలో మనం చాలా డీప్గా డిస్కస్ చేసుకున్నాం కదా, అందుకనే ఈ వీడియోలో నేను ఇంకా ఎటువంటి వైరస్ల వల్ల మనము ఈ యొక్క గులియన్ బారీ సిండ్రోమ్కి గురవుతామో మనం ఈరోజు తెలుసుకుందామండి. యాక్చువల్లీ మన ఆంధ్రప్రదేశ్లో శ్రీకాకుళం, విశాఖపట్నం, గుంటూరులో ఈ కేసెస్ అనేవి నోట్ అయినాయండి. డాక్టర్ గారికే తెలుస్తుంది వాళ్ళు బ్యాక్టీరియా వల్ల ఇన్ఫెక్ట్ అవ్వడం ద్వారా guillainbarresyndrome వచ్చిందా, లేకపోతే వైరస్ వల్ల ఇన్ఫెక్ట్ అవ్వడం ద్వారా guillainbarresyndrome వచ్చిందా, అది పర్టికులర్ డాక్టర్ గారు డయాగ్నోస్ చేయడం ద్వారా తెలుస్తుందండి. కాకపోతే ఇంత డీప్గా మనకు న్యూస్ ఇవ్వట్లేదు, మేబీ కొన్ని రోజుల్లో డాక్టర్ గారు ఇస్తారండి. సో వాళ్ళు బ్యాక్టీరియా వల్ల ఇన్ఫెక్ట్ అవడం ద్వారా ఈ సిండ్రోమ్ వచ్చిందా, లేకపోతే వైరస్ల వల్ల ఇన్ఫెక్ట్ అవడం ద్వారా వీళ్ళకి ఈ సిండ్రోమ్స్ వచ్చిందా వాళ్ళు చెప్తారన్నమాట. అర్థమవుతుందండి. సో నిన్నటి వరకు మనము బ్యాక్టీరియా వల్ల మనకి గ్యాస్ట్రో ఎంటరైటిస్ వస్తుంది, దాని తర్వాత అది వచ్చిన తర్వాత మనకి ఫ్యూ వీక్స్ తర్వాత ఈ యొక్క guillainbarresyndrome వస్తుంది. ఎందుకంటే మన నర్వ్ సెల్స్ మీద ఉన్న మైలిన్ షీట్ మొత్తం డిస్ట్రాయ్ అయిపోతాయని మనం నిన్న వీడియోలో చాలా డీప్గా డిస్కస్ చేసుకున్నాం. ఇంకొన్ని వైరసెస్ గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దామని నేను ఈ వీడియో తీసానండి. ఇది కూడా మనం ఖచ్చితంగా తెలుసుకోవాలండి. అర్థమవుతుందండి. ఎటువంటి వైరస్ల వల్ల మనకి ఈ యొక్క guillainbarresyndrome అనేది వస్తుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. సైటోమెగాలో వైరస్ అనేది మన బాడీలో ప్రవేశించింది అనుకోండి, అది మనం చనిపోయిన తర్వాత కూడా మన బాడీలోనే ఉంటుందండి. It is a most dangerous virus అండి. ఈ వైరస్ మనకి ఎలా వస్తుందంటే పర్సన్ టు పర్సన్ ట్రాన్స్మిట్ అవుతుందండి. అర్థమవుతుందండి. ఎవరైనా ఈ యొక్క సైటోమెగాలో వైరస్కి ఇన్ఫెక్ట్ అయిన వాళ్ళతో మీరు కాంటాక్ట్లో ఉన్న, సెక్షువల్గా కాంటాక్ట్తో ఉన్న, లేకపోతే వాళ్ళ బాడీ ఫ్లూయిడ్స్ ద్వారా, లేకపోతే వాళ్ళు ఫుడ్ మీరు తినడం ద్వారా, వాళ్ళ వాటర్ బాటిల్ మీరు తీసుకోవడం ద్వారా, సెలైవా ద్వారా సెలైవా ద్వారా వీటన్నిటి ద్వారా ఈ యొక్క సైటోమెగాలో వైరస్ అనేది ట్రాన్స్మిట్ అవుతుందండి. సో కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటాయండి, అది భార్యాభర్తలు కూడా చేయకూడదండి. ఏంటంటే ఒకే బ్రష్ని భార్యాభర్తలు ఇద్దరు యూస్ చేస్తారండి. ఇదే విధంగా కూడా మనకి చాలా డిసీజెస్ వస్తాయండి. అర్థమవుతుందా? సో ఇటువంటి వైరస్లు అనేవి ట్రాన్స్మిట్ అయిపోతాయి అన్నమాట. సో భర్త ఒకవేళ ఇన్ఫెక్టెడ్ అనుకోండి, వాళ్ళిద్దరూ సేమ్ బ్రష్ యూస్ చేస్తే భర్తకి ఉన్న ఇన్ఫెక్షన్ అనేది భార్యకి వచ్చేస్తుంది అన్నమాట. అర్థమవుతుందండి. చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఇవి వచ్చిన తర్వాత మనకి ఏమేమి సింటమ్స్ వస్తాయంటే, ఈ సైటోమెగాలో వైరస్తో మనం ఇన్ఫెక్ట్ అయ్యామనుకోండి, మనకు జ్వరం వస్తుంది, చాలా టైర్డ్ అయిపోతాము, మజిల్స్ అన్నీ పెయిన్ వస్తాయి. అర్థమవుతుందండి. ఈ సిమ్టమ్స్ వచ్చినప్పుడు మనము డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే డాక్టర్ గారు మనకి ఏంటండి, మీరు వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చింది లేకపోతే వైరల్ ఫీవర్ వచ్చిందని మనకు ట్రీట్మెంట్ ఇస్తారన్నమాట. మీరు ఒకవేళ ఈ పర్టికులర్ సైటోమెగాలో వైరస్ ద్వారా మీరు ఇన్ఫెక్ట్ అయ్యారనుకోండి, సో ఇన్ఫెక్ట్ అయినప్పుడు మీకు వైరల్ ఫీవర్ వచ్చినప్పుడు డాక్టర్ గారు ముందుగానే మీకు ఇవన్నీ చెప్తారండి. మీకు ఛాన్సెస్ ఉండొచ్చు, మీరు గులియన్ బారీ సిండ్రోమ్కి మీరు ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, మీరు ఈ పలానా సైడ్ ఎఫెక్ట్స్ ఏమన్నా వస్తే మీరు వెంటనే మా దగ్గరికి రావాలి అని వాళ్ళు చెప్తారండి. అర్థమవుతుందండి. డాక్టర్ గారు రమ్మన్నప్పుడు మనం వెళ్ళాలన్నమాట. అర్థమవుతుందండి. సో మనకి కరోనా టైంలో చాలా మంచి మంచి విషయాలు చెప్పారండి. మనం అందరూ నేర్చుకున్నాం. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ద్వారా మనం ఈ కరోనా టైంలో ఎన్నో విషయాలు నేర్చుకున్నామండి. కరోనా టైంలో మనకి ఏం చెప్పారండి, మీరు ఏదైనా సర్ఫేసెస్ని కానీ ముట్టుకుంటే వెంటనే మీరు శానిటైజర్తో మీ చేతుల్ని వాష్ చేసేసుకోండి. మీ చేతుల్ని ఎప్పుడు మీరు మీ మొహానికి అంటించొద్దు, మీ కళ్ళకు కానీ ముక్కుకు కానీ నోటికి కానీ మీ చేతుల్ని అంటించొద్దు. అర్థమవుతుందండి. ఇప్పుడు చాలా మంది వర్క్ చేస్తున్నారు కదండి, చాలా మంది వర్కింగ్ చేస్తున్నారు కాబట్టి వర్కింగ్ ప్లేసెస్లో ఉన్న వాళ్ళు, బయట వర్క్ చేస్తున్న వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలండి. మీరు ఏదైనా సర్ఫేస్ పట్టుకునగానే మీరు మీ చేతుల్ని శానిటైజ్ చేసేసుకోండి. మీ చేతుల్ని పొరపాటును కూడా మీ మొహానికి తగిలించొద్దండి. ఈవెన్ ఐస్కి కానీ నోస్కి కానీ మౌత్కి కానీ తగిలించకూడదు అనమాట. ఎందుకంటే ఇటువంటి సైటోమెగాలో వైరసెస్ అనేవి చెప్తున్నాను కదండి, డ్రాప్లెట్స్ ద్వారా మనకి ట్రాన్స్మిట్ అవుతాయి అన్నమాట. అర్థమవుతుంది కదండి. సెలైవా ద్వారా, యూరిన్ ద్వారా మనకి ట్రాన్స్మిట్ అవుతాయి. మన చేతుల్ని మనం శుభ్రంగా కడుక్కోకుండా ఉన్నాం అనుకోండి, ఏదన్నా ముట్టేసుకొని దాన్ని మళ్ళీ మనం ఎలా నోటిని ఎలా అనుకోవడమో కళ్ళని ఎలా అనుకోవడమో చేసాం అనుకోండి, ఆ వైరస్ మన బాడీలోకి ప్రవేశిస్తుందండి. వన్స్ ఆ వైరస్ బాడీలోకి ప్రవేశించిన తర్వాత ఏమవుతుందండి, అది ఫస్ట్ ఇనాక్టివ్ స్టేజ్లో ఉంటుంది అన్నమాట. మన ఇమ్యూన్ సిస్టమ్ ఎప్పుడైనా వీక్ అయిందనుకోండి, అప్పుడు అది యాక్టివ్ అయిపోతుంది. యాక్టివ్ అయిపోయి మనకి ఫీవర్ ఇవన్నీ కాజ్ చేస్తుంది అనమాట. అప్పుడు మన ఇమ్యూన్ సిస్టమ్ ఏం చేస్తుందండి, ఈ సైటోమెగాలో వైరస్ని కిల్ చేయడానికి కొన్ని యాంటీబాడీస్ని రిలీజ్ చేస్తుందండి. ఈ రిలీజ్ చేయడం ద్వారా ఈ యాంటీబాడీస్ ఆ వైరస్ని కిల్ చేసేస్తాయి, యాజ్ వెల్ యాజ్ మన నర్వ్ సెల్స్ని మొత్తం డిస్ట్రాయ్ చేసేస్తాయండి. డిస్ట్రాయ్ చేయడం వల్ల మళ్ళీ మనకి ఏమొచ్చేస్తుంది, guillainbarresyndrome వచ్చేస్తుందండి. అర్థమవుతుందండి. సో చాలా జాగ్రత్తగా ఉండాలండి. మాస్కులు పెట్టుకోండి, మాస్కులు పెట్టుకోండి. ఎందుకంటే ఈ guillainbarresyndrome అనేది సేమ్ కోవిడ్ లాగే ఉందండి. అర్థమవుతుందండి. కోవిడ్ కోవిడ్ కూడా మనకు వైరసే కదా. కోవిడ్ నైన్టీన్ కోవిడ్ నైన్టీన్ ద్వారా కూడా మనకి guillainbarresyndrome వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని మరి కొన్ని ఆర్టికల్స్లో రాశారన్నమాట. సో నెక్స్ట్ మల్టిపుల్ సెక్స్ పార్ట్నర్స్ ఉండకూడదండి. ఎందుకంటే ఇటువంటి భయంకరమైన వైరస్లు అనేవి సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ని కాజ్ చేస్తాయండి. అర్థమవుతుంది. ఈ వైరస్ ద్వారా ఈ మనకి చాలా అనారోగ్యం వస్తుందండి. ఈ అనారోగ్యంతో పాటు మనం బలహీన పడిపోయే ఈ యొక్క guillainbarresyndrome కూడా వస్తుంది అన్నమాట. అర్థమవుతుంది. ఈ వైరస్ మన బాడీలోకి ప్రవేశించకుండా మనం జాగ్రత్త పడాలి. సో మల్టిపుల్ సెక్స్ పార్ట్నర్స్ ఉండకూడదు, కిస్సింగ్స్ కూడా ఉండకూడదండి. కిస్సింగ్స్, మల్టిపుల్ సెక్స్ పార్ట్నర్స్, ఫుడ్ని షేర్ చేసుకోవడం, వాటర్ని షేర్ చేసుకోవడం, ఇవన్నీ తగ్గించేయాలండి. అర్థమవుతుందో? చాలా జాగ్రత్తగా ఉండాలండి. ప్రతి ఒక్కరికి వాళ్ళ వైఫ్ ఉండాలి, ప్రతి ఒక్కరికి ఓన్ హస్బెండ్ ఉండాలి, వాళ్ళతో మాత్రమే సెక్షువల్ రిలేషన్లో ఉండాలి. ఇది ఒక డిసిప్లిన్ అండి. ఈ డిసిప్లిన్ని మనం మీరేమనుకోండి, ఇటువంటి భయంకరమైన వైరస్లు మన బాడీలోకి ప్రవేశిస్తాయండి. అర్థమవుతుంది కదండి. ఇంకొక వైరస్ గురించి కూడా మనం ఈరోజు తెలుసుకుందాం. ఆ వైరస్ ఏంటంటే Epstein Barr virus. Epstein Barr virus అర్థమవుతుందండి. ఈ ఎప్స్టన్ బార్ వైరస్ వల్ల కూడా మనకి guillainbarresyndrome అనేది వస్తుందండి. ఇది కూడా సేమ్ అండి, సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ వైరస్ మాట. సెక్స్ ద్వారా ఈ వైరస్ అనేది ట్రాన్స్మిట్ అవుతుందండి. అందుకనే భార్యాభర్తలు ఇద్దరు జాగ్రత్తగా ఉండాలండి, ఇద్దరు నమ్మకంగా ఉండాలి. వై వివాహం ఎందుకండి? ఇటువంటి వైరస్లు, ఇటువంటి ఇన్ఫెక్షన్స్ బారిన పడకుండా ప్రొటెక్టివ్గా మనం సెక్స్ చేసుకోవడానికే కదా. అర్థమవుతుందండి. ఇద్దరు జాగ్రత్తగా ఉండాలి. Illegal affairs, multiple sex partners ఇటువంటివి ఏమీ లేకుండా హెల్దీ లైఫ్ లీడ్ చేయాలండి. మనం healthy food, healthy water, healthy ఎన్విరాన్మెంట్లతో పాటు సెక్షువల్ లైఫ్ అనేది కూడా హెల్దీగా ఉంటేనే మనకి ఇటువంటి డిసీజెస్ రావండి. అర్థమవుతుందండి. ఈ సెక్షువల్ లైఫ్ అనేది హెల్దీగా లేకపోతే మనం బలహీన పడిపోతామండి. ఇటువంటి వైరస్లన్నీ మనలో ప్రవేశిస్తాయి. ప్రవేశించగానే మన ఇమ్యూన్ సిస్టమ్ రియాక్ట్ అవుతుంది. రియాక్ట్ అయ్యి మన ఓన్ సెల్స్ని కూడా కిల్ చేసేస్తుందండి. మన ఓన్ సెల్స్ని కిల్ చేయడం వల్ల మనకు షుగర్ వస్తుంది, థైరాయిడ్ వస్తుంది, ఇటువంటి guillainbarresyndromes వస్తాయి. మనం మోస్ట్ మనం వీక్ అయిపోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మన లైఫ్ అనేది హెల్దీగా లేకపోవడం అండి. సెక్షువల్ లైఫ్ హెల్దీగా లేకపోయినా మనకి వీక్ అయిపోతాం. అదేవిధంగా మన ఫుడ్, వాటర్, నెక్స్ట్ మన పరిసరాలు అవి శుభ్రంగా లేకపోయినా కూడా మనము ఇటువంటి వైరస్ల బారిన పడి వీక్ అయిపోతామండి. సో ఈ యొక్క వీడియో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సో మన తెలుగు రాష్ట్రంలో సో మన తెలుగు రాష్ట్రంలో గుంటూరులో, వైజాగ్లో, శ్రీకాకుళంలో మరి వాళ్ళకి guillainbarresyndrome అనేది బ్యాక్టీరియా వల్ల వచ్చిందా, వైరస్ వల్ల వచ్చిందా, మరి డాక్టర్ గారు డయాగ్నోస్ చేసి చెప్పాలండి. యాక్చువల్లీ గుంటూరు డాక్టర్ గారు వీడియో నేను ఇందాకే చూశానండి. గుంటూరు డాక్టర్ గారు ఏం చెప్పారంటే, సో వాళ్ళు contaminated food and contaminated water తీసుకోవడం ద్వారా వాళ్ళకి ఈ యొక్క గులియన్ బారీ సిండ్రోమ్కి వాళ్ళు ఎఫెక్ట్ అయ్యారు, ఫుడ్ వాటర్ ప్రాపర్గా తీసుకోండి అని చెప్పారండి. అంటే మేబీ వాళ్ళు ఈ యొక్క కెంపైలోబ్యాక్టర్ జుజుని వల్ల ఇన్ఫెక్ట్ అయ్యారండి. ఇది ఫుడ్ బార్న్ డిసీజ్ అన్నమాట. కెంపైలోబ్యాక్టర్ జుజుని వల్ల వాళ్ళు ఇన్ఫెక్ట్ అయ్యారు. వాళ్ళకి మేబీ డయేరియా వచ్చి ఉంటుంది. డయేరియా వచ్చి క్యూర్ అయిన తర్వాత ఈ యొక్క గులియన్ బారీ సిండ్రోమ్ వచ్చి ఉంటుంది. వాళ్ళు మేబీ లేట్గా మరి హాస్పిటల్కి వెళ్ళి ఉంటారు. అందుకనే కొంతమంది చనిపోవడం అనేది జరుగుతుందండి. అర్థమవుతుందా మీకు? డయేరియా రాగానే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళిపోండి. ఎందుకంటే నాకు తెలుసు ఈ కెంపైలోబ్యాక్టర్ జుజుని వల్లే ఈ యొక్క గులియన్ బారీ సిండ్రోమ్ అనేది మన రాష్ట్రంలో కనపడుతుందని నేను అనుకుంటున్నాను. మేబీ వైరస్ల వల్ల కాదనుకుంటా. మనకి చెప్పాను కదండి. సో ఈ విధంగా మల్టిపుల్ సెక్స్ పార్ట్నర్స్ ఉన్న, పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్న బాయ్స్, అదే గేస్ ఇలాగున్నా కూడా మనకి ఈ వైరస్లు అనేవి మన బాడీలో ప్రవేశిస్తాయి. మనకు ఫీవర్ వస్తుంది, మజిల్ వీక్నెస్ వస్తుంది, ఆ తర్వాత గులియన్ బారీ సిండ్రోమ్ అనేది వస్తుందండి. జాగ్రత్తగా ఉండాలండి. సో మన కరోనా టైంలో మన గవర్నమెంట్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్సే కరోనా లేకపోయినా మనం ఫాలో అవ్వాలి. శానిటైజేషన్ వెరీ వెరీ ఇంపార్టెంట్. ఒక శానిటైజర్ కొనుక్కోండి, అస్తమానికి చేతులు కడుక్కోండి, కడుక్కొని మీరు హ్యాపీగా ఉండండి. మీరు వర్క్ చేసేటప్పుడు మాత్రం మీ హ్యాండ్స్ని మీ ఫేస్కి మాత్రం తగిలించొద్దండి. ఈ హ్యాండ్స్ ద్వారా మన నోట్లోనికి కళ్ళల్లోనికి వైరస్ అనేది వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉంది. కరోనా టైంలో ఆల్రెడీ మనం ఎంతో నేర్చుకున్నామండి. అదే మనం ఫాలో అవుతే మనకి గురియన్ బారీ సిండ్రోమ్స్ ఇటువంటివి కూడా రావు. మనం దేనికి భయపడవసరం లేదండి. It is not a virus, it is a syndrome. అర్థమవుతుందండి. ఈ సిండ్రోమ్ ఎందుకు వస్తుంది? పర్టికులర్ బ్యాక్టీరియా, పర్టికులర్ వైరసెస్తో మనం ఇన్ఫెక్ట్ అయినప్పుడు వస్తుంది. ఈ బ్యాక్టీరియాతో మనం ఇన్ఫెక్ట్ అవ్వకూడదంటే మంచి ఫుడ్ తీసుకోవాలి, healthy food, healthy water, healthy environmental maintain చేయాలి. ఈ వైరసెస్తో మనము ఇన్ఫెక్ట్ అవ్వకూడదంటే చెప్పాను కదండి, శానిటైజర్ వాడాలి. మన వర్కింగ్ ప్లేస్లో ఉన్నప్పుడు మన హ్యాండ్స్ అనేవి మన ఫేస్కి తగలకుండా మనం చూసుకోవాలి. అదేవిధంగా హెల్దీ సెక్షువల్ లైఫ్ అనేది ఉండాలి. మల్టిపుల్ సెక్స్ పార్ట్నర్స్ అనేవాళ్ళు ఉండకూడదు. ఈ విధంగా మనం చూసుకుంటే మనం ఈ సిండ్రోమ్ బారిన పడకుండా మనం ఉంటామండి. దీని గురించి మీరు ఎవ్వరూ కలవరపడవసరం లేదు. ఇది రాకుండా ఉండాలంటే అది మీ చేతుల్లోనే ఉందండి. ఇది రావాలన్నా మీ చేతుల్లోనే ఉంది. ఇంకొక వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందామండి. సో ఇంకొక వీడియో కూడా వస్తుంది దీని గురించి, ఎందుకంటే చాలా మంది ఇన్ఫెక్ట్ అవుతున్నారు కదా. ప్రతిరోజు దీని గురించి కొన్ని రోజులు నేను ఈ టాపిక్ డిస్కస్ చేద్దాం అనుకుంటున్నానండి. నెక్స్ట్ మనకి బర్డ్ ఫ్లూ కూడా వచ్చింది కదా, దాని గురించి కూడా ఇంకొక వీడియో వస్తుందండి. ఉంటానండి. నా వీడియోస్ చూడండి, నన్ను సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Bye friends.